శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి సుబోధానంద వివేకానంద స్వామి తదితరులతో. వివేకానంద స్వామి పాశ్చాత్యం నుంచి 1897లో తిరిగి వచ్చిన తర్వాత రామకృష్ణ మిషన్ను స్థాపించారు. ఆయన తన సోదర శిష్యులను మానజాతి మేలు కోసం, మేబీ అక్కడ మానవజాతి మేలు కోసం అయి ఉండొచ్చు, మానవజాతి మేలు కోసం శ్రీరామకృష్ణులు బోధించిన ఆచరణాత్మక వేదాంతాన్ని ప్రచారం చేయవలసిందిగా కోరారు. దీనికి పూర్వం శిష్యులలో ఎక్కువ భాగం ఆధ్యాత్మిక సాధనలతో ఏకాంతంగా జీవించటమో, పరివ్రాజకులై దేశమంతా పర్యటించటమో చేశారు. ఆలంబజార్ మఠంలో స్వామీజీ తన సోదర శిష్యులు బహిరంగ ఉపన్యాసాలు ఇవ్వటానికి అలవాటు పడాలనే ఉద్దేశంతో వారిని వారానికి ఒకరు ఉపన్యాసం ఇవ్వమని కోరారు. సుబోధానంద స్వామి వంతు వచ్చినప్పుడు ఆయన దీని నుంచి తప్పించుకోవటానికి విఫలయత్నం చేశారు. ఇతర స్వాములకు ఇది చాలా హాస్యాస్పదంగా తోచి కోఖా ఎలా నవ్వుల పాలవుతాడో చూద్దామని ఆత్రంగా హాల్లోకొచ్చారు. ఎట్టకేలకు సుబోధానంద స్వామి ఉపన్యాస వేదికను ఎక్కి బాధతోనూ అనిష్టంగానూ మాట్లాడడానికి నోరు తెరిచారు. కానీ ఆయన ఒక్క మాట పలికే లోపలే ఆ భవనం అదిరి ఊగిపోసాగింది. బయట చెట్లు పెళపెళ ధ్వనులతో నేలకూలాయి. అది 1897 ఆగస్టు 12న వచ్చిన పెను భూకంపం. అంతటితో ఆ సభ ముగిసింది. స్వామీజీ హాస్యంగా, కోకా, భూమిని కంపింపజేసే ఉపన్యాసం ఇచ్చావుగా అన్నారు. సుబోధానంద స్వామితో పాటు అందరూ పెద్దగా నవ్వారు. సుబోధానంద స్వామి స్త్రీల నుంచి తప్పుకునేవారని, వారితో కనీసం మాట్లాడేవారు కూడా కాదని స్వామీజీ గమనించారు. ఒకరోజు స్వామీజీ, కోకా, గురుదేవుల గురించి వినటానికి మహిళా భక్తులు వస్తే వారితో మాట్లాడు. నువ్వు కూడా వారి నుంచి తప్పుకుపోతే ఇక వారు ఎక్కడికి వెళ్ళగలరు? వారు జగన్మాత ప్రతిరూపాలు. వారిని నీ తల్లులుగాను కుమార్తెలుగాను భావించు అన్నారు. అప్పటి నుంచి సుబోధానంద స్వామి స్త్రీలను పలకరించి వారిని మాయి, అమ్మ అని సంబోధించేవారు. వివేకానందుల పాశ్చాత్య శిష్యురాండ్రులు బేలూరు మఠానికి వచ్చినప్పుడు స్వామీజీ సుబోధానంద స్వామిని వారు బాగోగులు చూడటానికి పంపేవారు. సుబోధానంద స్వామి ఆ పనిని తాను చేయలేనని విన్నవిస్తూ స్వామీజీతో, క్షమించండి, నేను ఆంగ్ల భాషను సరిగ్గా మాట్లాడలేను, అంతేకాక వారి భాష నాకు అర్థం కాదు అన్నారు. స్వామీజీ, నువ్వు దాని గురించి ఏమీ బాధపడనవసరం లేదు. వారు నీకు thank you, కృతజ్ఞతలు అని చెప్పినప్పుడు I don't care, నేను లెక్క చేయను అని చెప్పు అన్నారు. స్వామీజీ చెప్పినట్లే ఆయన సూచనలు సుబోధానంద స్వామి పాటించినప్పుడు ఆ భక్తురాండ్రు నివ్వెరబోయారు. తర్వాత అది స్వామీజీ యొక్క చిలిపి చేష్ట అని తెలుసుకుని నవ్వుకున్నారు.
చిన్నతనం నుంచి సుబోధానంద స్వామి టీ తాగడానికి చాలా ఇష్టపడేవారు. బేలూరు మఠంలో ఒక రాత్రి వివేకానంద స్వామి తన గదిలో ధ్యానం చేసుకుంటున్నారు. ప్రక్క గదిలో బ్రహ్మానంద స్వామి, సుబోధానంద స్వామి నిద్రిస్తున్నారు. స్వామీజీ తన ధ్యానం పూర్తయిన తర్వాత సుబోధానంద స్వామి నిద్రలేపి తనకు ఒక హుక్కాను తెచ్చిపెట్టమని కోరారు. సుబోధానంద స్వామి దాన్ని తెచ్చివ్వగానే స్వామీజీ ఎంతో ప్రసన్నులైపోయారు. ఇప్పుడు నువ్వే కోరిక కోరినా తీరుస్తాను అన్నారు. సుబోధానంద స్వామి, నన్నేం కోరమంటారు? గురుదేవులు మనకు కావలసినవన్నీ ఇచ్చారు అన్నారు. కానీ బ్రహ్మానంద స్వామి, లేదు కోకా, ఏదో ఒకటి అడుగు అన్నారు. దాంతో సుబోధానంద స్వామి జాగ్రత్తగా ఆలోచించి, ఈ వరం ఇయ్యండి, నా జీవితాంతం ప్రతిరోజు ఒక కప్పు టీ అందితే చాలు అని కోరారు. చాలా ఏండ్ల తర్వాత ఎవరో సుబోధానంద స్వామిని ఈ కోరిక నిజంగా తీర్చబడిందా అని అడిగారు. ఆ కోరిక తీర్చబడిందని, ఒక్కోసారి అనుకోకుండా నిద్రపోయే ముందైనా టీ వచ్చేదని ఆయన చెప్పారు. వివేకానంద స్వామిచే 1901 బేలూరు మఠానికి ధర్మకర్తలుగా నియమించబడిన మొదటి బృందంలో సుబోధానంద స్వామి ఒకరు. తర్వాత ఆయన రామకృష్ణ మఠం మిషన్లకు కోశాధికారిగా ఎన్నుకోబడ్డారు. శ్రీరామకృష్ణుల తరువాత సుబోధానంద స్వామి అంత గాఢంగా ప్రేమించింది స్వామీజీనే. స్వామీజీ కూడా ఆయన పట్ల గొప్ప వాత్సల్యాన్ని కలిగి ఉండేవారు. కొన్నిసార్లు స్వామీజీ గంభీరంగా ఉన్నప్పుడు సోదర శిష్యులెవరూ ఆయన వద్దకు పోయే సాహసం చేసేవారు కాదు. అటువంటి సమయాలలో స్వామీజీ వద్దకు పోయి ఆయన మనస్థితిని మార్చే పని కోఖా మహారాజుకు అప్పగించబడేది. సుబోధానంద స్వామి ఈ సంఘటనను వర్ణించారు. ఒకరోజు రాత్రి స్వామీజీ తన గదిలో బోర్లా పడుకుని ఒక పుస్తకం చదువుతున్నారు. అయినా చాలా గంభీరంగా ఉన్నారు. రాత్రి భోజనపు గంట కొట్టిన ఆయన దాన్ని వినలేదు. మేమందరము ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. బ్రహ్మానంద స్వామి స్వామీజీని పిలవమని నాకు చెప్పారు. నేను నిశ్శబ్దంగా ఆయన గదికి వెళ్ళి ఆయన చేతిలోని పుస్తకం పుట సంఖ్యను చూచి గుర్తుపెట్టుకుని గబాలున ఆ పుస్తకాన్ని మూసివేశాను. స్వామీజీ కోపంగా, కోఖా, ఓరి వెధవా, నువ్వు నా పుస్తకం ఎందుకు మూసివేశావు? నేనెక్కడ చదువుతున్నానో ఇప్పుడు నాకెలా తెలుస్తుంది అన్నారు. నేను వెంటనే పుస్తకాన్ని తెరిచి సరిగ్గా ఆయన చదువుతున్న పుటను చూపించి, దయచేసి భోజనానికి రండి, అన్నం చల్లారిపోతోంది, అందరూ మీకోసం వేచి ఉన్నారు అన్నాను. ఆయన భోజనశాలకు వచ్చి మాతో భోజనం చేశారు. సుబోధానంద స్వామికి యాత్రలు చేయటం మహా ఇష్టం. బేలూరు మఠంలో ఉన్నప్పుడు 1899లో ఆయన ఆల్మోరా, మాయావతి, తరువాత కేదార్నాథ్, బద్రీనాథ్ పర్యటించారు. తర్వాతి సంవత్సరం ఆయన నవద్వీప్ చైతన్య మహాప్రభు జన్మస్థలం డార్జిలింగ్, అస్సాంలోని కామాఖ్య తీర్థక్షేత్రాలకు వెళ్లారు. ఆయన 1902లో మాయావతిని సందర్శించారు. వివేకానంద స్వామి మహాసమాధి చెందినప్పుడు ఆయన మాయావతిలోనే ఉన్నారు. పాండురంగతో క్షమించాలి, పాండురోగంతో వచ్చే జ్వరం నుండి కోలుకోవటానికి 1905లో తిరిగి ఆల్మోరా వెళ్లారు. రామకృష్ణ సంఘ ధర్మకర్తగా ఆయన సేవా కార్యక్రమాల బాధ్యతను తన సోదర శిష్యులతో పాటు చేపట్టారు. కలకత్తాలో 1899లో ప్లేగు వ్యాధి ప్రబలినప్పుడు ఆయన నిస్సహాయులు, భయభ్రాంతులు అయిన వారి దుఃఖాన్ని ఉపశమింపజేసి చేయటానికి కష్టపడి పనిచేశారు. ఆయన హృదయం అతి సున్నితమైంది. ఆయన కొన్నిసార్లు బిచ్చమెత్తి ధనం ప్రోగు చేసి పేద రోగులకు ఆహారము, ఔషధాలు ఇచ్చి సహాయం చేశారు. బేలూరు మఠానికి దగ్గరలో ఉండే ఒక కుటుంబం స్వామి కరుణ వల్ల ఆకలి చావుల నుండి రక్షించబడింది. ఎప్పుడైనా ఆయనకు ఎవరైనా రోగగ్రస్తులై ఉన్నారని లేదా సహాయాన్ని అర్థిస్తున్నారని తెలిస్తే వెంటనే వారి సహాయానికి వెళ్ళేవారు. ఒరిస్సాలోని చిల్కా ప్రాంతంలో 1908లో గొప్ప కరువు సంభవించింది. సుబోధానంద స్వామి హృదయపూర్వకంగా అక్కడి సహాయ కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఆయన బియ్యము, పప్పులు, బట్టలు విరాళంగా వసూలు చేసి కరువు బాధితులకు పంచిపెట్టారు. ఆయన రాత్రింబవళ్ళు తన నిద్రాహారాలను పట్టించుకోక పనిచేశారు. ఫలితంగా జబ్బుపడ్డారు. శ్రీరామకృష్ణులు ఆయనకు దర్శనమిచ్చి, ఇక నువ్వు ఈ పనిని కొనసాగించిన అవసరం లేదు అన్నారు. ఆయన సుబోధానంద స్వామి వారి పరిస్థితులు మెరుగయ్యేంత వరకు ఆ సహాయ కార్యక్రమాలను కొనసాగించారు. దివ్యజనని శ్రీ శారదాదేవి పట్ల సుబోధానంద స్వామి అత్యంత భక్తి ప్రపత్తులు కలిగి ఉండేవారు. గిరీష్ చంద్ర ఘోష్తో నిరంజనానంద స్వామితో కలిసి సుబోధానంద స్వామి 1891లో జయరాం బాటి సందర్శించారు. శ్రీ శారదాదేవి 1911లో దక్షిణ దేశ తీర్థయాత్రలు ముగించుకొని బేలూరు మఠాన్ని సందర్శించినప్పుడు బ్రహ్మానంద స్వామి ఆమెకు బ్రహ్మాండమైన స్వాగతోత్సవాలను ఏర్పాటు చేశారు. దేవాలయం అందంగా అలంకరించబడింది. అమ్మ మఠ ప్రాంగణంలోనికి నెమ్మదిగా నడిచిరాగా సన్యాసులు, భక్తులు ఇరుప్రక్కల బారులు తీరి నిలబడ్డారు. అమ్మకు నమస్కరించి పాదధూళి తీసుకోవటానికి వరుసలో రావాలని, వరుస తప్పరాదని బ్రహ్మానంద స్వామి అందరినీ హెచ్చరించారు. అయినా అకస్మాత్తుగా ఎవరో వెనక నుండి వచ్చి అమ్మ పాదాలకు నమస్కరించి అక్కడ ఉన్న గుంపులోకి మాయమయ్యారు. చిరాకుతో బ్రహ్మానంద స్వామి, ఎవరది, వాణ్ణి పట్టుకోండి అని అరిచారు. చిన్న పిల్లవాణి వంటి సుబోధానంద స్వామి అల్లరి చేష్టను చూసి అందరూ నవ్వారు. ఒకసారి సుబోధానంద స్వామి బేలూరు మఠం నుండి కలకత్తాకు పడవలో వెళ్తున్నారు. మార్గమధ్యంలో బాలి నుండి వస్తున్న కొందరు యువకులు వివేకానంద స్వామిని విమర్శించసాగారు. సుబోధానంద స్వామి ధైర్యంగా వారితో, బేలూరు మఠానికి మీరేమన్నా విరాళాలు ఇస్తున్నారా అని, అలా అయితే ఈ రోజు నుంచి వాటిని ఆపివేయండి. స్వామీజీని విమర్శించటం వల్ల మీకేంటి లాభం? మీ విమర్శల వల్ల ఆయన చేతులు రాలిపోవు, లేదా మీ పొగడతల వల్ల ఆయనకి ఇంకొక రెండు చేతులు క్రొత్తగా మొలవవు అన్నారు. ఆ యువకులు బేలూరు మఠానికి ఎటువంటి సాయం చెయ్యరని తెలుసుకున్నప్పుడు వారితో, అలా అయితే ఎందుకో అనవసరంగా ఆయనను విమర్శిస్తారు? మీరు సన్యాసులను అర్థం చేసుకోగలరా? మీరు ఇంగ్లీషు అధికారుల కింద బానిసల్లాగా పనిచేస్తారు. మీరు ఎల్లప్పుడూ వారి ముఖస్థుతి చేస్తూ ఉండాలి. మీరు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు మిమ్మల్ని బూటుకాలతో బయటకు తంతారు అన్నారు. కొద్ది రోజుల తర్వాత ఆ యువకులలో ఒకడు బేలూరు మఠానికి వచ్చి సుబోధానంద స్వామికి క్షమాపణలు చెప్పాడు. ఆ రోజున మేము పూర్తి అజ్ఞానంలో ఉండి తప్పు చేశాము. మీ మాటలు నిజమయ్యాయి. ఒక ఇంగ్లీష్ అధికారి మాలో ఒకడిని ఉద్యోగం నుంచి బయటకు గెంటి వేశాడు. స్వామీజీ పట్ల సుబోధానంద స్వామికున్న ప్రేమ, గౌరవం అత్యద్భుతమైనవి. వారణాసిలో ఒకసారి రాఘవానంద స్వామి ఆయనను, మహారాజ్, త్రైలింగ స్వామి, వివేకానంద స్వామి వీరిరువుల్లో ఎవరు గొప్ప అని అడిగారు. సుబోధానంద స్వామి ఇలా జవాబిచ్చారు. త్రైలింగ స్వామి మనుషులందరిలోకి గొప్పవాడు, కానీ స్వామీజీ స్వయంగా తానే పరమశివుడు. గురుదేవుల ఎదుట ఎవరైనా స్వామీజీని తులనాడితే ఆయన ఈశ్వరుడు ఇక్కడ విమర్శింపబడ్డాడు. కొద్దిగా గంగాజలాన్ని తెచ్చి ఇక్కడ చల్లండి అనేవారు. గురువుగాను తూర్పు బెంగాల్ పర్యటనలోను సుబోధానంద స్వామి వారి నమ్రమైన నిరహంకార స్వభావం, నిరాడంబర వేషధారణ ఆయన ఒక మహాత్ముడు, శ్రీరామకృష్ణుల ప్రత్యక్ష శిష్యుడన్న నిజాన్ని దాచిపెట్టేవి. అయితే ఆయన వైరాగ్యము, నిరాడంబరమైన సంతోషభరిత ముఖ వర్చస్సు భక్తులకు ఆకర్షించేవి. మఠంలో ఆయన ఒక కాషాయ వస్త్రాన్ని, పొట్టి చేతుల చొక్కాను, చెప్పులను ధరించేవారు. ఆయన తన బట్టలను తానే ఉతుక్కునేవారు. మిగిలిన సన్యాసులతో కలిసి భోజనశాలలో నేలపై కూర్చుని భోజనం చేసేవారు. భక్తులకు ఆధ్యాత్మిక సూచనలు ఇవ్వటానికి సుబోధానంద స్వామి సుముఖంగా ఉండేవారు కాదు. ఎవరైనా ఆయనను మంత్రదీక్ష ఇవ్వమని కోరితే, మంత్రదీక్ష గురించి నాకేం తెలుసు, నా పేరే ఖోకా, నేనొక చిన్న పిల్లవాడిని, మీరు బ్రహ్మానంద స్వామి వారి వద్దకు లేదా శారదామాత వద్దకు వెళ్ళండి, వారు ఆధ్యాత్మిక నిధులు అనేవారు. ఒకసారి శ్రీ శారదాదేవి ఖోకా, జనానికి మంత్రదీక్ష ఎందుకు ఇవ్వకూడదు? గురుదేవుల ప్రత్యక్ష శిష్యులు జీవించి ఉన్నంత వరకు జనాన్ని వారి కృపకు పాత్రులు కానివ్వండి అన్నారు. ఆయన గురుదేవుల నుండి కూడా జనానికి బోధనలు చేయమని ఆజ్ఞ పొందారు. సుబోధానంద స్వామి 1915లో భక్తులకు మంత్రదీక్షను ఇవ్వటం ప్రారంభించారు. తర్వాత సంవత్సరాల్లో ఒకసారి తూర్పు బెంగాల్ నుంచి భక్తులు వచ్చి రామకృష్ణ సాంప్రదాయానికి అప్పటి అధ్యక్షులైన శివానంద స్వామి ఢాకాకు రమ్మని ఆహ్వానించారు. అయితే ఆయన ఆరోగ్యం సరిగా లేకపోవటంతో సుబోధానంద స్వామిని వెళ్ళమని కోరారు. సుబోధానంద స్వామి, ఊహు, నేను ఎక్కడకు వెళ్ళలేను. తూర్పు బెంగాల్లో చాలా పెద్ద నదులున్నాయి, వాటిని దాటడం అంటే నాకు భయం అన్నారు. ఆయన స్వభావం తెలిసి ఉండటం చేత శివానంద స్వామి ఆయన్ను అప్పుడు మరీ బలవంతం చేయలేదు.
కానీ 1924 మే 7న శివానంద స్వామి ప్రోద్బలంతో సుబోధానంద స్వామి ఢాకాలోని సోనార్గావ్లో నిర్మించబడ్డ శ్రీరామకృష్ణ దేవాలయాన్ని ప్రారంభించడానికి వెళ్లారు. తూర్పు బెంగాల్ ప్రజలు శ్రీరామకృష్ణుల ఎడల అత్యంత భక్తి కలిగిన వారు. వారికి మంత్రదీక్ష నివ్వు అని శివానంద స్వామి ఆయనతో చెప్పారు. సుబోధానంద స్వామి ఆ ఆజ్ఞను శిరసా వహించి చాలామందికి, చివరకు చిన్న పిల్లలకు కూడా మంత్రదీక్షనిచ్చారు. బేలూరు మఠానికి తిరిగి వచ్చిన తరువాత తాను చిన్న పిల్లలతో సహా అందరికీ మంత్రదీక్షను ఇచ్చారని తెలిపారు. శివానంద స్వామి ఆ పిల్లలు జపధ్యానాలు ఎలా చేస్తారు అని అడిగారు. సుబోధానంద స్వామి, మీరు అందరికీ మంత్రదీక్ష ఇవ్వమని నన్ను ఆజ్ఞాపించారు కనుక నేను ఎవరినీ కాదనలేదు అని సమాధానం ఇచ్చారు. సుబోధానంద స్వామి అత్యంత నిగర్వి. తనను తాను ఒక గురువుగా ఆయన ఎన్నడూ భావించుకొనలేదు. ఒకసారి ఆయన్ను ఒక భక్తురాలు ఇలా అడిగింది, స్వామి, నాకు గాయత్రి మంత్రజపం, సంధ్య మొదలైనవి ఏవి తెలియవు. జనం గాయత్రిని రోజుకు 3 సార్లు జపం చేస్తారు. ఆ సాధనలన్నింటినీ నాకు నేర్పగలరా? సుబోధానంద స్వామి వినయంగా ఇలా జవాబిచ్చారు, అమ్మా, అవేవి నాకు కూడా తెలియదు. చూసారా, నేను ఒక కోకాను, చిన్న పిల్లవాణ్ణి మాత్రమే. గురుదేవుల వద్ద నుండి నాకేదైతే లభించిందో, దేన్నైతే నా స్వంత అనుభూతి ద్వారా తెలుసుకున్నానో, ఏదైతే ఎప్పుడూ నన్ను పరమానంద స్థితిలో ఉంచుతుందో దానినే నేను మీకు సమర్పించాను. దయచేసి మీ మనసును నియంత్రించుకుని జపధ్యానాలను అభ్యసించండి. సుబోధానంద స్వామి తిరిగి 1925లో తూర్పు బెంగాల్కు వెళ్ళి అనేక మందికి, ఆఖరికి సంఘం నుంచి వెలివేయబడిన వారికి కూడా మంత్రదీక్షను ఇచ్చారు. వారి ఎడల ఆయనకున్న వాత్సల్యం సమాజంలో అత్యున్నత సంస్కృతి కలిగిన వారి పట్ల ఆయన వాత్సల్యానికి ఏ విధంగానూ తీసిపోదు. ఒకసారి బలియాటి ఆశ్రమంలో ఆయన 1000 మంది శ్రోతల సమక్షంలో శ్రీరామకృష్ణులు సర్వమత సమన్వయం అన్న అంశంపై 10 నిమిషాలు ఉపన్యసించారు. గురుదేవుల గురించి సంభాషించటం ఆయనకు చాలా ఇష్టం. జనులకు తమ స్వంత అనుభవాల నుంచి ఇలా బోధించేవారు. దేవుణ్ణి నిజాయితీతో ప్రార్థించండి, అప్పుడు ఆయనను చూడగలరు. నిజాయితీ గల ప్రార్థన అంటే భగవంతునికి మీ కష్టాలు, బాధలు కన్నీరుతో నివేదించటమే. ఆయన నుంచి భక్తి విశ్వాసాలను కోరండి. శ్రీరామకృష్ణ సహచరులమని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మీ మనస్సును బలవత్తరం చేసుకోండి. ఒకసారి ఒకరు కామాన్ని నిగ్రహించటం ఎలా అని ప్రశ్నించినప్పుడు ఇలా సమాధానం ఇచ్చారు. మీరు తూర్పు దిక్కుగా ప్రయాణించే కొద్దీ పడమరకు దూరమవుతారు. కామ సంబంధమైన ఆలోచనలు లెక్క చేయవద్దు. దేవుని వైపు కొనసాగండి. కొన్ని రోజుల్లో కామం మీకు తెలియకుండానే మీ మనసు నుండి మాయమైపోవటాన్ని చూస్తారు. జగన్మాత సంకల్పం లేనిదే ఏదీ జరగదు. ఆమెను శరణు వేడండి. కరుణతో ఆమె మీ బలహీనతలను తొలగించి కామం నుంచి మిమ్మల్ని విముక్తులు చేస్తుంది. ఒకరోజు ఆయన జపం వల్ల కలిగే ప్రయోజనాన్ని గురించి ఇలా చెప్పారు. ప్రపంచంలోని శక్తి అంతా దేవునికి చెందినదే. ఎవరైనా మంత్రజపం చేస్తే దాని ఫలితాన్ని అతడు తప్పక పొందుతాడు. ఉదాహరణకు రైతు విత్తనాలను భూమిలో నాటినప్పుడు అవి నేలలో సరిగ్గా పడినా తలకిందులుగా పడినా అన్ని పైకే మొలుస్తాయి. ఆయనే సర్వస్వం. ఆయనే బాధలను ఇస్తాడు, మరలా శాంతిని కలిగిస్తాడు. మంత్రజపం ద్వారా అన్ని అవరోధాలను దాటిపోవచ్చు. సుబోధానంద స్వామి మితంగా భుజించేవారు. ఒకసారి ఒక భక్తుడు స్వామిని భోజనానికి ఆహ్వానించినప్పుడు ఆయన ఏమేమి వండారని ప్రశ్నించారు. ఆ భక్తుడు వినయంగా, మేము మీకు ఏమి సమర్పించగలం స్వామి, సాధారణమైన భోజనం, అన్నం, పప్పు ఏర్పాటు చేశామన్న అని చెప్పాడు. సుబోధానంద స్వామి భోజనశాలకు పోయి చూస్తే ఆ భక్తుడు నిజానికి రకరకాల పిండి వంటలు వడ్డిస్తున్నాడు. కానీ ఆయన అన్నం పప్పు మాత్రమే తిన్నారు. భక్తుడు ఆయన్ను ఎంతగానో బ్రతిమాలాడు. అయినా సరే ఆయన తన మనస్సు మార్చుకోలేదు. స్వామి అతడితో, గురుదేవులు సత్యాన్ని అంటిపెట్టుకుని ఉండి మాట నిలుపుకోవాలని మాకు బోధించారు అన్నారు. జై సాయి మాస్టర్, జై రామకృష్ణ.